బ్రో, నా లైఫ్ లో ఇలాంటి ఫుడ్ తింటానని ఎక్స్పెక్ట్ చేయలేదు. హలో అండి, వాఫిల్ లాంటి మంచి ఫుడ్స్ తినాలంటే మన rajahmundryలో ఉన్న waffle xo shake కి రావాల్సిందే. వీళ్ళ దగ్గర బబుల్ టీ నుండి వాఫిల్స్, అలాగే షేక్స్ వరకు, శాండ్విచ్ నుండి పిజ్జా వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి. లోపల అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్ తో ఈ ప్లేస్ కి వచ్చి హాయిగా చిల్ అవ్వచ్చు. ఇక్కడికి వచ్చాక వాఫిల్ ని టేస్ట్ చేయకపోతే తప్పు కదా. మన వాఫిల్ ప్రిపేర్ అయ్యేలోపు పాట్ పిజ్జా టేస్ట్ చేసా. చూడ్డానికి చాలా విచిత్రంగా ఉంది. ఎంత విచిత్రంగా కనబడిందో టేస్ట్ కూడా అంతే బాగుంది. వీళ్ళ దగ్గర పిజ్జా 99 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇక కథలో హీరో ఈ డే అండ్ నైట్ వాఫిల్. దీని ప్రైస్ వచ్చేసి 150 రూపీస్. ఐస్ క్రీమ్ కావాలంటే ఎక్స్ట్రా 30 రూపీస్ అయితే పే చేయాలి. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఇక అమ్మాయిలైతే ఈ వాఫిల్ ని వదిలిపెట్టరు. waffle xo shake లో ఈ మంత్ 1+1 ఆఫర్ ఉందంట జ్యూసెస్ మీద. నేనైతే కర్బూజా జ్యూస్ తీసుకున్నా, దాంతో పాటు స్ట్రాబెర్రీ మొజిటో ఫ్రీగా ఇచ్చారు. నేను తిన్న ఫుడ్ టేస్ట్ గురించి మాట్లాడాలంటే సూపర్ ఉంది. మీరు waffle xo shake వచ్చి ఇక్కడ దొరికే ఫుడ్ టేస్ట్ చేశాక మీరు ఒకటే మాట అంటారు.